కష్టం, కష్టం, కష్టం. కష్టము లేని చదువు లేదు, కష్టం లేని ఉద్యోగం లేదు, కష్టం లేని వ్యవసాయం లేదు, కష్టం లేని వృత్తి లేదు, కష్టం లేని అసలు మనిషే లేడు. కష్టం అనేది జీవితంలో సహజం. ఇష్టముతో పనిచేస్తే, ఇష్టపడి పనిచేస్తే ఎంత పెద్ద కష్టమైన అవలీలగా సాధించవచ్చని ప్రగాఢంగా విశ్వసిస్తూ మీ ముందు నిల్చున్న ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. అందరికీ స్వాగతం, సుస్వాగతం. నెట్వర్క్ మార్కెటింగ్లో పనిచేస్తూ నెట్వర్క్ ఇండస్ట్రీని నమ్ముకొని నిజాయితీగా ముందుకెళ్తున్నటువంటి వారందరి కోసం ఇప్పటి వరకు మన ప్రాక్టికల్ లిటరసీ ఎడ్యుకేషన్ సిస్టమ్ తరపున సుమారుగా 18 ట్రైనింగ్ బ్యాచెస్ని కంప్లీట్ చేసుకొని ఈ సోమవారం 25 తారీఖు రోజున 19వ బ్యాచ్కి సిద్ధమయ్యా మిత్రులారా. 19వ బ్యాచ్ మనం ప్రారంభిస్తున్నాం. ఆసక్తి కలిగిన వారు మీరు మీ టీములతో సిద్ధమై ఉండి networkmarketing అంటే ఏంటి, అసలు నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న పవర్ ఏంటి, నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న లాజిక్ ఏంటి, నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న సిద్ధాంతం ఏంటి, నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న మహోత్తరమైనటువంటి ఆ గొప్ప శక్తి ఏంటి, నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న ఫైర్ ఏంటి, డిజైర్ ఏంటి, నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నటువంటి ఆ యొక్క కసి కృషి ఏంటో తెలియచేయటం కోసం ట్రూత్ఫుల్గా మనం లైవ్ సెషన్ ఈ సోమవారం రాత్రి 8 గంటలకు 25 తారీఖు డిసెంబర్ రాత్రి 8 గంటలకు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి networkmarketing కంపెనీలకి అతీతంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. మీరు అటెండ్ అవ్వటానికి మీరు మీ టీముతో ఉచితంగా ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి మీరు లింకులో ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండి ఈ సదావకాశాన్ని వాడుకొని ఉన్న లెవెల్ నుండి ఉన్నతమైనటువంటి స్థానానికి చేరటానికి ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ అందరికీ welcome చెప్తుంది ప్రాక్టికల్ లిటరసీ ఎడ్యుకేషన్ సిస్టమ్. మిత్రులారా, త్వరపడండి, లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి, కుమ్మేసేయండి. All the very best.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. ఫ్రీ ట్రైనింగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి.